All welcome to Kittu vlogs. ఏంటి వీడిని ఎత్తుకున్నా అనుకుంటున్నారా? అవునండి, వీడి బర్త్డే దగ్గర పడుతుంది. సో వీడికి గ్రూమింగ్ కోసం వచ్చాము, హెయిర్ కట్కి. సో ఇక్కడ మన పెట్ కడల్స్కి వచ్చాము. Kondapur high tension road లైన్లో ఉంటుంది. సరే లోపలికి వెళ్ళి చూద్దాము, అంతా డీటెయిల్గా చెప్పేస్తాను, రండి లోపలికి వెళ్దాం. సో ఇదంతా వీళ్ళ పెట్ కడల్స్ అండి. ఇక్కడ ఏమైనా అవైలబిలిటీలో ఉంటాయి. సో వీళ్ళ వీళ్ళ పక్కనే క్లినిక్ కూడా ఉంది. సో మీ పెట్టుకి ఏమన్నా అయితే ఇక్కడికి రావచ్చు. చాలా దగ్గర కూడా కొండాపూర్లో ఉండే వాళ్ళకి ఇక్కడ ఫుడ్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఏది కావాలంటే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ బాతింగ్, గ్రూమింగ్ అన్నీ ఉంటాయి. సో అవన్నీ డీటెయిల్గా నేను చెప్తాను. సో ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి మనకి మాతాజీ ట్రేడర్స్ పైన ఉంటుందండి ఫస్ట్ ఫ్లోరు. పెట్ కడల్స్ కొండాపూర్లో హైటెన్షన్ రోడ్డు. మీకు ఎవరికన్నా అడ్రస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఇలా మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవాలండి. సో వాళ్ళంతా స్టిక్కర్స్ అక్కడ అంటించేస్తారు ఎలా వెళ్ళాలి ఏంటి అని. ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళాక ఉంటుంది వాళ్ళది పెట్ కడల్స్. సో ఇలా అన్ని స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి, లేదంటే లిఫ్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. బట్ ఫస్ట్ ఫ్లోర్ కదా, స్టెప్స్ ఎక్కి వెళ్ళొచ్చు. సో ఇలా వాళ్ళన్నీ స్టిక్కర్స్ అంటించేశారు ఎలా వెళ్ళాలి ఏంటి అని. సో వీడికి అన్నీ హెయిర్ అంతా ఉండలు చుట్టిపోయిందంట. మేము యాక్చువల్గా టెడ్డీ బేర్ కటింగ్ కోసమని వచ్చాను వీడికి. సో వీడికి అన్ని నాట్స్ వచ్చేసాయంట, అదే చెప్తున్నారు. టెడ్డీ బేర్ కటింగ్ పాసిబుల్ అవ్వదు, నార్మల్ కటింగే చేస్తామంటున్నారు. ఒరే గాడికి టెడ్డీ బేర్ కటింగ్ చేపిద్దామంటే అది పాసిబుల్ అవ్వట్లేదు. వాడికి అన్ని నాట్స్ వచ్చాయి. నాట్స్ అంటే మొత్తం ఉండలు చుట్టిపోయింది హెయిర్ అంతా వాడిది, మేము సరిగ్గా కోమ్ చేయక. సో వాడు వెళ్ళిపోతున్నాడు లోపలికి బాతింగ్కి. ఫస్ట్ బాత్ చేపిస్తారు, తర్వాత హెయిర్ కట్ చేపిస్తారు. వీళ్ళ దగ్గర ఇవి సర్వీసెస్ ఉంటాయండి. ఇలా సర్వీసెస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. మనం ఏది కావాలంటే ఆ సర్వీస్ మనం చూస్ చేసుకోవడమే. ఇలా అన్నీ వీళ్ళ దగ్గర సర్వీసులు ఉంటాయి. ఇప్పుడు వాడికి బాత్ చేపించడానికి వెళ్ళారు, అది కూడా చూపిస్తాను పదండి. బాత్ చేపిస్తున్నారు, భయపడుతున్నాడు. వాడి ఇంట్లోనే స్నానం చేపిస్తా అంటే మంచం కింద దూరేసే రకం వాడు. ఇంకెక్కడ ఇంకా ఛాన్స్ లేదు వాడి, ఖచ్చితంగా పోపించుకోవాల్సింది స్నానం. మనం చూసినప్పుడు అంత హెయిర్ ఉంది కదా, తడిపితే ఎలక పిల్లలాగా అయిపోతాడు వీడంతా.
పాపం వాడిది తోక వంకర అయిపోయింది. ఎవరో లాస్ట్ టైము మేము ఊరెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళకో ఎవరికో ఇచ్చాము. చిన్నప్పుడు ఎవరో తోక తొక్కారు అనుకున్నా, పాపం తోక వంకర పోయింది వాడిది. పెట్స్ ఉన్న వాళ్ళకి ఒక టిప్ చెప్తానండి. మనం నేనైతే డైరెక్ట్గా షాంపూ వేసి రుద్దేస్తాను వాడికి బాతింగ్. బట్ ఇక్కడైతే జస్ట్ వాటర్లో ఒక షాంపూ వేసుకొని అలా నురగలాగా చేసుకుంటే మనకి షాంపూ కలిసి వస్తుంది, ఎక్కువ పట్టకుండా. కూర్చో ఓరియో, అయిపోయింది స్నానం అయిపోయింది, అయిపోయింది అయిపోయింది. ఎలక పిల్లలాగా ఎలక పిల్ల. కూర్చో ఓరియో, కూర్చో, అయిపోయింది అయిపోయింది, కూర్చో కూర్చో, అయిపోయింది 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 అయిపోయింది. అమ్మ బాధ అయిపోయింది. ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నారు. ఇప్పుడు స్టార్ట్ అయింది అసలు సిసలు. Now it will start.
नहीं, आराम से प्लास्टिक।
అభి స్టార్ట్. అయ్యో.
ఏయ్ చుప్.
Itching होगा, itching होगा। Look guys. No. Uh, sit. Sit. Good. Good boy. Uh, खुश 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 नहीं। हो गया only. <laughs> क्या क्या हो गया?
అయిపోయింది. ఉమ్.
సో ఫైనల్గా హెయిర్ కట్ అయితే అయిపోయింది. వీడి ఫైనల్ లుక్ ఇది. చాలా బాగా చేశారు. మనకి టెడ్డీ బేర్ రాకపోయినా కానీ కానీ టెడ్డీ బేర్ లుక్ లాగే వచ్చింది. బట్ బాగుంది. మీరు కూడా ఈ పెట్ కడల్స్ని విజిట్ చేయండి. ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.